దాయ నమో నమస్తే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. రామయ్యదూతం మనసా స్మరామి. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. మన్మనోభీష్టవరదం సర్వాభీష్టఫలప్రదం పురందర గురుం వందే దాసశ్రేష్టం దయానిధిం దాసశ్రేష్టం దయానిధిం. హరే శ్రీనివాస. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. శ్రీరామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సహస్రనామ తత్తుల్యం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ రామచంద్ర ప్రభు की, పవనసుత హనుమాన్ की, మారుతి రామ్ की, భద్రాచలవాసు గోవింద.
ఈరోజు ఏక భక్త జనా ప్రియ రాజా రామ్
భక్త జన ప్రియ రాజా
రఘుపతి రాఘవ రాజా రామ్
రఘుపతి రాఘవ రాజా
రామ రామ సీతారామ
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 సీతారాం జానకి రామ్ సీతారాం సీతారాం
సీతారాం జానకి రామ్ సీతారాం జానకి రామ్ సీతారాం జానకి రామ్.
జై రామచంద్ర ప్రభు की, పవన సుత హనుమాన్ की, మారుతి రామ్ की, భద్రాచలవాసు గోవింద. కాబట్టి భాగవతంలో అప్పుడప్పుడు భజన చెయ్యాలి, చేయించాలి. ఎందుకంటే అందరం కలిసి వెళ్ళాలి, అందరికీ ఆనందం కలగాలి, అందరికీ భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలి. కాబట్టి మధ్య మధ్య ఆ విధంగా భజన నామస్మరణ చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఇప్పుడు ఏమైంది? కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిపోయింది. కథ చెప్పేసే కదా, మహాభారతంతో ప్రారంభం, కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. యుద్ధం అయింది. యుద్ధంలో చిట్ట చివరి ఏం జరిగింది? తొడలు విరిగిపోయినాయి దుర్యోధనుడికి, కానీ మరణించలేదు వాడు. ఎందుకంటే వాడి దృష్టిలో పాండవులు ఎలాగైనా చంపాలని మొదటి నుంచి, స్టార్టింగ్ నుంచి అదే దృష్టిలో ఉన్నాడు. పాండవులు చావలేదు, తన చావుకు వచ్చింది. వంద మంది కౌరవులని చంపినవాడు ఒకడే, ఎవడు? భీముడే. కేవలం దుర్యోధనుడి మాత్రమే కాదు, మొత్తం కౌరవులందరినీ చంపినవాడు ఒకడే. సో వీడికి ప్రాణం పోలేదు, తొడలు ఇరిగిపోయినాయి, ప్రాణం పోయే సమయంగా ఉంది. అప్పుడు వీడి కోరిక ఇంకా నెరవేరలేదు కదా. అప్పుడు అశ్వత్థామ వస్తాడు అక్కడికి. అశ్వత్థామ వచ్చినప్పుడు అశ్వత్థామను చూసి రారాజా అడుగుతాడు, రారాజా అయ్యో నీకు ఇలా విరిగిపోయింది, బాధపడుతున్నావు అంటే, ఏం లేదు, నేను ఎలాగ పోతాను, కానీ